ఇక్కడ చూడురిగో, కేసీఆర్ మళ్ళా రంగంలోకి రాబోతా ఉన్నాడట. కేసీఆర్ మొత్తం పిడికిలి బిగించి మొత్తానికి పోరుబాట బట్టబోతుండు. మన తెలంగాణ నీళ్లను ఆంధ్రోళ్లకు ఎట్లయితే పంపించాలనేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తుండా, మరి లేకపోతే చంద్రబాబు నాయుడే ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తుండో కానీ మొత్తానికైతే కేసీఆర్ పిడికిలి బిగించిండు. ఇకపోతే ఏపీతో సాగునీటి యుద్ధం, తెలంగాణ కోసం రంగంలోకి మళ్ళీ కేసీఆర్. ఇక బీఆర్ఎస్ పోరుబాట ప్రారంభం చేయబోతున్నారంట. ఇక కృష్ణా గోదావరి ప్రాజెక్టులపైన కాంగ్రెస్ నిర్లక్ష్యాన్ని కూడా ఎండగట్టేలా కార్యాచరణ కార్యాచరణ రూపొందిస్తామని చెప్తున్నటువంటి అంశం. ఇక కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి పనుల్లో ఇక అలసత్వం పైన నిలదీతకు సిద్ధం. త్వరలో కేసీఆర్ నేతృత్వంలో సదస్సు, శ్రేణులకు పార్టీ అధినేత దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. రాజకీయ దురుద్దేశంతో రాష్ట్ర సాగునీటి ప్రాజెక్టులపైన ఇక నిర్లక్ష్యం వహిస్తున్న కాంగ్రెస్ సర్కార్పై మొత్తానికి ప్రజాక్షేత్రంలోనే తేల్చుకునేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. రైతుల ప్రయోజనాలే ఇక పర పరమావధిగా వారి కోసం పోరుబాట పట్టేందుకు సన్నాహాలు చేస్తున్నది. త్వరలోనే పార్టీ అధినేత కేసీఆర్ ప్రత్యేకంగా సమావేశమై శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తున్నటువంటి అంశం. ఒక విషయం ఏంటంటే కేసీఆర్ యొక్క వయస్సు తగ్గిపోతూ ఉంది. ఆయన వయసు తగ్గిపోకపోతే యుద్ధం ఇంకా గట్టిగా చేసేటోడే. కానీ వయసు తగ్గిపోతూ ఉంటే ఆలోచనలు కూడా తక్కువ అవుతూ ఉంటాయి, బలహీనత అయిపోతూ ఉంటే శరీరం కూడా బలంగా ఉండగలే ఉండలేకపోతుంది. ఒకప్పుడు స్పీచ్ రెండు మూడు గంటలు ఇచ్చినా ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్, గంట, అర్ధ గంట, గంట, అంతకంటే కూడా ఎక్కువ ఇయ్యలేనటువంటి సిచ్యువేషన్. అయినా కేసీఆర్ది ఇంకా ఉడుకు రక్తం లాగానే ప్రవహిస్తూ ఉన్నది. రాష్ట్రం మీద పోరుబాట చేద్దాం, కాంగ్రెస్ సర్కారు గద్దె దించుదాం అనేటువంటి ప్రయత్నంతో మళ్ళా ముందుకు వస్తూ ఉన్నాడు కేసీఆర్ ఇంకా కూడా. ఎందుకంటే రాష్ట్రము కొట్లాడి తీసుకొచ్చినటువంటి తెలంగాణ ఇంత కష్టపడి తీసుకొచ్చి మళ్ళీ తీసుకుపోయి ఆంధ్రలో చేతిలో పెడితే లాభం ఏమున్నది? యుద్ధం చేయాలి. యుద్ధం చేసి మన నీళ్లు మన నీళ్లు మన నిధులు మనం కాపాడుకోవాలి. ఇక మన దగ్గర ఉన్న వాళ్ళు అయితే నాయకులు అవేం చెయ్యరు కాంగ్రెస్ వాళ్ళు. ఇక రేవంత్ రెడ్డికి అయితే జై తెలంగాణ అనేటువంటి మాటనే రాదంట. ఆయన ఆ మాటనే మాట్లాడు. ఇక తెలంగాణ కోసం పోరుకు సిద్ధం ఎందుకవుతాడు? ఆయన నీళ్ళు ఎత్తుకపోయినా సంతోషం, ఆయనకు నీళ్లు పోయినా పర్వాలేదు, రాష్ట్ర ప్రజలు ఆగమైపోయినా పర్వాలేదు, రాష్ట్రం దివాలా తీసినా అవసరం లేదు ఆయనకి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా గోదావరి ప్రాజెక్టుల పరిధిలో సాగునీరు అందించే ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణ విషయంలో అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ పోరుబాట పట్టనుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ హయాంలో నిర్మించినటువంటి ప్రాజెక్టులను కూడా ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేయడం, నాడు ప్రారంభించిన ప్రాజెక్టు పనులను కూడా పూర్తి చేయకుండా ఉద్దేశపూర్వకంగా సాగదీయడం వంటి వాటిపై ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రభుత్వ తీరును ఎండగట్టే విధంగా కార్యాచరణ రూపొందించాలని నిర్ణయించింది. ఇక ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై నిర్లక్ష్యం వహించడం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పనులను కూడా పట్టించుకోకుండా వదిలివేయడం పైన ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు సిద్ధమవుతున్నది. మొత్తానికి భవిష్యత్తు కార్యాచరణ పైన చర్చించేందుకు త్వరలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలు కూడా మేధావులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నట్టు కూడా మొత్తానికైతే బయటకు వస్తున్నటువంటి అంశాలు. ఇక దేవాదుల దేవాదుల గోదావరి బెసిన్లోనే ఉన్నదా? దేవాదుల గోదావరి బెసిన్లోనే ఉన్నదా? ఇది ప్రశ్న. బనకచర్ల ఎక్కడున్నది? ఇకపోతే ఏ బెసిన్ కిందికి వస్తుంది? నల్లమల తెలంగాణ రాయలసీమన? ఇక నల్లమల తెలంగాణన రాయలసీమన? ఇక ఇవి బనకచర్ల పైన ఎంపీల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగినటువంటి ప్రశ్నలు. ఇక ప్రాజెక్టుల పైన అవగాహన రహిత్యం తెల్ల తేటా తెల్లం. ఇక కనీస ప్రిపరేషన్ లేకుండానే కీలక సమావేశం కూడా ఏర్పాటు చేసినారట. రాష్ట్ర నదులు, ప్రాజెక్టులు, అడవులపైన సీఎం అడిగినటువంటి ప్రశ్నలతో విస్తుపోయినటువంటి అధికారులు, సోషల్ మీడియాలో విమర్శలు, ఇక లైవ్ నిలిపివేత. ఇక పోతే రేవంత్ రెడ్డి నోట మా కాళేశ్వరం మాట, మా కాళేశ్వరానికి అడ్డం పడుతున్నారంటూ కూడా వ్యాఖ్యలు వచ్చినాయంట మొత్తానికి. ఇగో ఇది రాష్ట్రంలో కొనసా కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఇట్లా ఉన్నాయి. కేసీఆర్ మళ్ళా పోరుబాటకు సిద్ధమైతా ఉన్నాడు. ఎందుకంటే మన నీళ్లు ఎత్తుకబోతా ఉన్నారు ఏపీ వాళ్ళు. ఇక ఏపీ వాళ్ళు నీళ్ళు ఎత్తుకబోతా ఉంటే ఇక కాంగ్రెస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాడు తప్ప దాన్ని ఆపాలనేటువంటి ప్రయత్నం చేస్తా చేస్తలేడు. దేవాదుల గోదావరి బెసిన్లోనే ఉన్నదా? బట్టిగా బట్టి గారు మీ ప్రాజెక్టులు కూలలేదా? బనకచర్ల పైన బీజేపీని సాగునీటి యుద్ధం.